బ్రేకింగ్ న్యూస్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు విడుదల చేస్తూ ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎట్టకేలకు ఈ యొక్క కానుకనైతే చంద్రన్న ఉద్యోగులకైతే ఇవ్వడం జరిగింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. వివరాలు చూసేద్దాం. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందని చెప్పుకోవాలి. అయితే మరికొంతమంది దీని పట్ల అంతగా శ్రద్ధ చూపించలేదు. ఎందుకంటే వివరాలు ఇప్పుడు చూడొచ్చు మీరు. సీఎం చంద్రబాబు పలు కీలక నిర్ణయాలను ప్రకటించడం ద్వారా ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహం అయితే నిండింది. అది కొంతమంది మాత్రమే అని అంటున్నారు. అయితే నవంబర్ ఒకటిన ఒక డిఏ అంటే కరువు భత్యాన్ని విడుదల చేసేందుకైతే ఉద్యోగుల ఖాతాలో జమ చేయనున్నట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ డిఏ కారణంగా ప్రభుత్వంపై నెలకు నూట అరవై కోట్ల రూపాయల అదనపు భారం అయితే పడనుంది. పోలీసులు ఎర్నడ్ లీవ్స్ చెల్లింపునకు సంబంధించి రెండు వందల పది కోట్ల రూపాయలను రెండు విడతల్లో అందించనున్నారు. నవంబర్లో నూట ఐదు కోట్లు, జనవరిలో మరో నూట ఐదు కోట్లు చెల్లిస్తామని సీఎం తెలిపారు. ఆర్థిక వెసులుబాటు లభిస్తే పీఆర్సీ పీఆర్సీ కూడా అమలు చేస్తామని ఉద్యోగ సంఘాలకు సంఘాలకు అయితే ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఒక డిఏను మాత్రమే ప్రస్తుతం అయితే విడుదల కాగా మరి మిగతా డిఏలు ఎప్పుడు విడుదల చేస్తారంటూ అప్పుడే ప్రశ్నలు కూడా రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి దీని పట్ల కొంతమంది అయితే ఆనందం కూడా వ్యక్తపరుస్తున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.